Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో చెప్పాను కదండి, మా అమ్మ అయితే వచ్చారు ఇంటికి అనేసి. సో ఇవాళ మా అమ్మ చేతితో బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు అందరికీ. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా అమ్మ చేసే ఈ బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడిగా చికెన్ బిర్యానీ చూసేద్దాం ఎలా చేయాలో. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ముందుగా అయితే మనము చికెన్ని 1 కిలో చికెన్ తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. అలాగే
బియ్యం అయితే ఒక 3 కప్పులు బాగా కడిగి పక్కన పెట్టేసుకుందాము. అలా
ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద వెడల్పు బాండలు అయితే పెట్టుకోవాలి. అందులో మనము ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే తగినంత ఉప్పు, అలాగే వాటర్ అండి వేసి బాగా మనకు చికెన్ మునిగే వాటర్ అయితే వేసుకొని మనము ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము.
వరకు
ఇప్పుడు మనము ముక్కలు బాగా ఉడికించుకున్నాము అంటే మన బిర్యానీలో బాగా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా బాగా ఉప్పు కారం అలాగే మసాలా అనేది ముక్కకి పడుతుంది. సో అందుకే మనం ఇలా ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము చికెన్ని. మనము ఈ చికెన్ ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్ అయితే మనకు ఏం వేస్ట్ ఉండదండి. మనము బిర్యానీ చేసేటప్పుడు ఈ వాటర్ అయితే మనము అందులోనే వేసుకోవచ్చు. సో ఇలా ఉడికిన తర్వాత మనము ముక్కలను అయితే పక్కకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా వాటర్ని మనము అలాగే పక్కన పెట్టుకోవాలి. సో ముందుగా ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే తీసుకుందామండి. మనము కుక్కర్లోనే ఈ బిర్యానీ అనేది చేద్దాము. సో ఈ విధంగా మన కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత అందులో మనము 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది కలర్ఫుల్గా ఉంది అని ఆలోచిస్తున్నారా? అదే చెప్పాను కదండి, లాస్ట్ టైం నేను KFC chicken చేసేటప్పుడు ఆయిల్ అయితే మనకి చాలా మిగులుతుంది అనేసి అదే ఆయిల్ అయితే నేను ఇక్కడ వేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు గీ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము మసాలాలండి, బిర్యానీ మసాలాలన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ, 2 మీడియం సైజు టమాటా, 3 పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా అండి. వీటిని 1 by 1 వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము 1 టేబుల్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే మనము ఇందులో మసాలాలు వేసుకోవాలండి. అదే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. మనం కారం ఆల్రెడీ వేసుకున్నాం కదా చికెన్ ఉడికేటప్పుడు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. దాన్ని బట్టి మీరు స్పైసీ అనేది యాడ్ చేసుకోండి. మీకు ఇంకా స్పైసీ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా ఉడికించుకున్న చికెన్ ముక్కలు అయితే అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మా అమ్మ చేసిన ఈ చికెన్ బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా చూడండి మా మేడం ఏం చేస్తుందో, మేము వంట చేస్తున్నాం అనేసి తను కూడా వంట చేయాలని అటుపక్క ఈమె కూడా వంట చేయడం అయితే స్టార్ట్ చేసింది. తనకి ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు వంటింట్లో ఉన్నా ఇలా వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఆ వాటరు ఇది అన్నీ మిక్స్ చేసి ఇలా కుకింగ్ అయితే చేస్తూ ఉంటుంది. ఈ చికెన్ ఇప్పుడు బాగా ఉడికించుకోవాలండి. మనము బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మనం ఇందులో కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసుకుందామండి. మనకి పెరుగు యాడ్ చేసుకునే దానివల్ల బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనకు ఈ విధంగా బాగా కుక్ అవ్వాలండి. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. సో అంటే చికెన్ బాగా ఉడికింది అన్నమాట. సో ఇప్పుడు మనము ఇక్కడ ఉడికించుకుంటేనే మనకి బిర్యానీ అనేది టేస్ట్ అయితే ఉంటుందండి. లేదంటే మనకి పచ్చివాసనగా ఉంటాయి ముక్కలైతే. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనము బియ్యం అయితే ఇక్కడ 3 కప్పులు బియ్యం తీసుకున్నాం కదా, ఒక కప్పుకి 2 కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము 3 కప్పులకి 6 కప్పుల నీళ్ళు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనము టేస్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు కారం ఏమైనా తక్కువ ఎక్కువ అంటే. ఇప్పుడైతే ఇందులో ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఇలా బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము కుక్కర్ అయితే పెట్టుకుందాము. మనకి 2 నుంచి 3 విజిల్ వరకు కుక్కర్ అయితే సరిపోతుంది. మనకి చాలా బాగా కుక్ అయిపోతుందండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ చికెన్ అనేది ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు 2 నుంచి 3 విజిల్ వరకు కుక్కర్ అయితే పెట్టుకుందాం.
ఇంకా మనకి 3 విజిల్లు అయితే అయిపోయాయండి. ఇంకా 3 విజిల్ల తర్వాత మా అమ్మ చేసిన చికెన్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చూసారా, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా మా అమ్మ చేత్తో చేసిన చికెన్ బిర్యానీ టేస్ట్ చేసేద్దామా అండి. ఇంకా నేనైతే వెళ్ళి తినేస్తాను. లెగ్ పీస్ అండి, నాకు చాలా ఇష్టం లెగ్ పీస్ అయితే. ఇదండి ఇవాళ వీడియోలో మా అమ్మ చేత్తో చేసిన చికెన్ బిర్యానీ రెసిపీ. సో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe to my channel. Yummy yummy chicken biryani నేను వెళ్ళి తినేస్తానండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తాం.